హలో అండి అందరికీ. అసలు నేను ఈ టాపిక్ గురించి కూడా నేను మాట్లాడలేకపోతున్నాను. మీ అందరికీ తెలిసిందే కదా Air india flight crash గురించి. సో ఈ ఇన్సిడెంట్ జరిగిన దగ్గర నుంచి నాకైతే అసలు నిద్ర పట్టట్లేదు. అండ్ ఇంకొకటి ఎంత బాధ అనిపిస్తుంది అంటే, ఎందుకు అంటే నేను చాలా సార్లు ఎయిర్ ఇండియాలో జర్నీ చేశాను. సో అది విన్న దగ్గర నుంచి నాకైతే చాలా చాలా బాధగా అనిపిస్తుంది. అసలు వీడియోస్ చూస్తున్నా గానీ, ఏదైనా ఛానల్ పెట్టినా గానీ మొత్తం వాటి గురించే వస్తుంటే నాకు అసలు మైండ్ లోకి తీసుకోలేకపోతున్నా నేను. అలాగే నాకు చాలా మంది కూడా మెసేజ్ చేస్తున్నారు, అక్క మీరున్నది London లోనే కదా, ఎలా అనిపిస్తుంది అక్క, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి. నా గురించి కన్సర్న్ తీసుకొని చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. మీ అందరికీ తెలిసిందే ఈ ఇన్సిడెంట్ Flight crash గురించి. నేను వచ్చేసి ఏం చెప్దాం అనుకుంటున్నాను అంటే, ఈ ఇన్సిడెంట్ విన్న తర్వాత ప్రతి ఒక్క అబ్రాడ్ లో ఉండే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ డ్రీమ్స్ కోసం, వాళ్ళ స్టడీస్ కోసం, వాళ్ళ ఫినాన్షియల్ గా సెటిల్ అవడం కోసం వచ్చిన ప్రతి ఒక్కరికి చాలా కనెక్ట్ అయి ఉంటదండి. ఎందుకు అంటే అలాగే డ్రీమ్స్ తో నేను ఇక్కడికి వచ్చానండి. అదే Flight సేమ్ London లో ల్యాండ్ అయ్యే Flight ఎంతో మంది నాలాగా ఆశలు పెట్టుకొని ఎన్నో డ్రీమ్స్ తో ఆ Flight ఎక్కుంటారండి. కానీ ఆ Flight అలా మధ్యలోనే కూలిపోతుంది అని వాళ్ళకు కూడా తెలియదు పాపం. అలాగే ఎయిర్పోర్ట్ లో కూడా ఎంతో బాధతో, ఎన్నో ఆశలతో వచ్చేటప్పుడు ఎంతో ఖర్చు పెట్టుకొని ఎంతో కష్టంగా వస్తాము. సో కానీ మనకి తెలియదు కదా ఎప్పుడేం జరుగుతుంది అనేది. సో నాకు ఈ ఇన్సిడెంట్ జరిగాక అర్థమైంది, మన లైఫ్స్ అనేవి టెంపరరీ అండి, చాలా అంటే చాలా టెంపరరీ. నేను అసలు ఆ విషయాన్ని తీసుకోలేకపోయా. నిన్నటి నుంచి మా ఫ్రెండ్స్ నాతోనే ఉన్నారు. అసలు మేము అసలు మైండ్ లో నుంచి మాకు పోవట్లేదు. ప్రతి ఒక్క అబ్రాడ్ లో ఉండే వాళ్ళు ఏంటి అంటే ఆ సిచ్యువేషన్ లో ఎవరికి వాళ్ళు ఊహించుకునే ఉంటారు ఒక్క నిమిషమైనా సరే. ఎందుకు అంటే తప్పకుండా Flight లోనే జర్నీ చేసి వస్తాము, Air india గురించి అందరికీ తెలిసిందే, తప్పకుండా మనం ఒక్కసారైనా ఊహించుకునే ఉంటాము. ఎందుకు అంటే Flight జర్నీ చేసి London లో ల్యాండ్ అవుతాము కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు ఊహించుకునే ఉంటారు ఇక్కడ ఉన్న వాళ్ళు. సేమ్ నేను కూడా అలాగే ఊహించుకున్నాను. నాకైతే చాలా అంటే చాలా బాధేసిందండి. ఆ ఇన్సిడెంట్ లో వచ్చేసి మొత్తం 242 పీపుల్ ఉన్నారు, అంటే 242 మంది ఉన్నారు. సో వాళ్ళెవ్వరికీ కూడా ఇలా జరుగుతుంది అని తెలుసుంటే ఎందుకు ఎక్కుతారండి. కానీ ఇలా జరగడానికి రీజన్ ఏంటి అనేది మనకి ఇంకా క్లారిటీగా బయటికి రాలేదు. కొంతమంది ఇంజన్ ప్రాబ్లం అంటున్నారు, అలాగే కొంతమంది ఏవేవో చెప్తున్నారు. సో మనకి బ్లాక్ బాక్స్ రిలీజ్ అయ్యే వరకు మనకు అక్కడ ఏం జరిగింది అనేది అయితే తెలీదు. బట్ నేను Flight జర్నీ చేసినప్పుడు నాకు తెలిసింది ఏంటి అంటే, చాలా వరకు మనం చూస్తాము, మనం Flight ఎక్కి బోర్డింగ్ పాస్ తీసుకొని అన్ని ఎక్కే వరకు ప్రతి ఒక్కటి ఎంత క్లియర్ గా చెక్ చేస్తారు అంటే చాలా అంటే చాలా పర్ఫెక్ట్ గా చెక్ చేస్తారండి. Flight ఎక్కిన తర్వాత కింద మనం విండో సీట్ లో కూర్చుంటే ప్రతి ఒక్కటి కనిపిస్తుంది మనకి, బయట ఏం జరుగుతుంది, మన కింద ఉన్న వీల్స్ చెక్ చేయడం అవన్నీ మనం చూస్తాం రెగ్యులర్ గా మామూలుగా Flight ఎక్కినప్పుడు. బట్ అంత పర్టికులర్ గా చెక్ చేసినా కూడా ఇలా ఎందుకు జరిగింది అనేది మాత్రం మనందరికీ ఎవరికి తెలియని విషయం.
ఆ 241 మంది కుటుంబాలకి మనమైతే ఆ బాధను అసలు ఊహించుకోలేము. ఎందుకంటే అంతలా ఉంటారు ఇప్పుడు అలా ఫ్యామిలీ. నేనైతే ఎక్కువ ఊహించేసుకుంటాను, నేను ఆ సిచ్యువేషన్ లో ఉంటే ఏంటి పరిస్థితి అనేది అయితే నాకు ఎప్పుడు అనిపిస్తా ఉంటది ఇలాంటివి జరిగినప్పుడు. ఎందుకు అంటే వచ్చేటప్పుడు ఎన్నో ఆశలతో వస్తామండి ఇక్కడికి. నేను అసలు ఈ మాటలు మీతో చెప్పలేకపోతున్నా. అహ్మదాబాద్ నుంచి London కి వెళ్లే Flight అది 9 to 10 hours journey flight అండి. అహ్మదాబాద్ లో 1:10 కి స్టార్ట్ అవ్వాల్సింది, టేక్ ఆఫ్ అవ్వాల్సింది 1:40 కి టేక్ ఆఫ్ అయిందంటండి. సో 1:40 కి టేక్ ఆఫ్ అయిన తర్వాత టేక్ ఆఫ్ అయిన విత్ ఇన్ 30 సెకండ్స్ లోనే అది కూలిపోవడం అనేది జరిగింది. న్యూస్ లో ఏంటి అంటే గంటకు ఒక అప్డేట్ వస్తూ ఉంది, మీరు కూడా చూస్తూ ఉన్నారో లేదో. అండ్ దీంట్లో ఏంటి అంటే నాకు ఇక్కడ సస్పిషియస్ గా అనిపించింది ఏంటి అంటే కెప్టెన్ సుమిత్ సబర్వాల్ అనే అతను తన కెప్టెన్ అనమాట. అతను ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేశారంట ఇట్లా ఇంజన్ సరిగ్గా లేదు అని చెప్పేసి. అయినా సరే ఇంజన్ కండిషన్ అంతా బానే ఉంది అని తనకి ఆర్డర్స్ వచ్చిన తర్వాతే తను స్టార్ట్ చేశాడంట. టోటల్ గా దీంట్లో అయితే ఆయన మిస్టేక్ అసలు నాకు కనిపించట్లేదు. మరి చెక్ చేసిన వాళ్ళు ఎలా చెక్ చేశారు, ఇంజన్ అంతా బానే ఉందని ఎలా ఆర్డర్స్ పాస్ చేశారో నాకైతే అర్థం కావట్లేదు. అండ్ ఈ సుమిత్ సబర్వాల్ అనే అతనికి పోనీ ఎక్స్పీరియన్స్ లేదా అనుకున్నకి లేదు, ఎందుకంటే ఆయన Flight జర్నీ, డ్రైవింగ్ జర్నీ వచ్చేసి 8200 అవర్స్ అంటండి, 8200 అవర్స్. సో అలాంటి అతనికి ఎంత ఎక్స్పీరియన్స్ ఉంటది? ఆల్రెడీ ఇంజన్ కండిషన్ సరిగ్గా లేదు అని చెప్పినప్పుడు వీళ్ళు చూసుకోకుండా బాగుంది అని ఎలా పాస్ చేశారో నాకైతే అర్థం కావట్లేదు. మనుషుల జీవితాలు అనుకుంటున్నారా లేదంటే మనిషి యొక్క లైఫ్ ఎంత ఇంపార్టెంట్ అండి, పోతే మళ్ళా వస్తుందా చెప్పండి? నాకైతే అసలు అర్థం కాలేదు. ఇదేమన్నా చిన్న బైక్ ఆ బ్రేక్ ఫెయిల్ అయితే ఆపుకొని చేసుకోవడానికి? అసలు ఎంత పెద్ద Flight ని అంత మంది ప్యాసింజర్స్ ఉన్నారు, అంత మంది ఉన్నప్పుడు ఇంకా ఎంత బాగా చెక్ చేయాలి. మరి ఏమైతుందో ఏమో తెలీదు. నాకు అర్థమైంది ఏంటి అంటే భూమి మీద మన జీవితం ఎంతవరకు రాసి పెట్టి ఉంటుందో అంతవరకే జరుగుతుందేమో అనిపించింది. అండ్ కెప్టెన్ సుమిత్ సబర్వాల్ అనే అతను ఆల్రెడీ ఏటీసీకి ఇన్ఫార్మ్ చేశాడండి. అయినా సరే వాళ్ళు క్లియరెన్స్ ఇచ్చారు, బానే ఉంది ఇంజన్, మీరు ప్రొసీడ్ అవ్వచ్చు అని. సో అలా ఎలా క్లియరెన్స్ ఇచ్చారు నాకైతే అర్థం కాలేదు. ఇంకొకటి ఏంటి అంటే మనం మామూలుగా Flight ఎక్కేటప్పుడు మనిషికి ఇంత లగేజ్ అని చెప్పేసి ఇంతవరకు అని చెప్పేసి ఉంటుందండి. సో ఇప్పుడు మనం వెళ్తున్నామంటే నాకు వచ్చేసి 40 kgs అని, 28 kgs అని అలా ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి ఎంత వరకు లగేజ్ అంతవరకే తీసుకుంటారు. మరి ఓవర్లోడ్ అయ్యిందా Flight లో లగేజ్ అనేది కూడా తెలియదు మనకి. ఇంకా బ్లాక్ బాక్సెస్ అనేవి ఒకటి ఉంటాయంటండి Flight లో. నేను ఇప్పుడు రీసెర్చ్ చేసిన దాని ప్రకారం అందులో ఏంటి అంటే విత్ ఆడియో ప్లస్ అసలు లోపల ఏం జరిగింది, లైక్ సీసీటీవీ ఫుటేజ్ లాగా, సో దాంట్లో ఉంటదంట. సో లోపల ఏం జరిగింది అనేది అయితే ప్రతి ఒక్కటి ఉంటుందంట. సో ఆ బ్లాక్ బాక్స్ నుంచి బయటకు వచ్చే నిజాలు ఎప్పటి వరకు బయటకు వస్తాయో మనకైతే తెలీదు. సో వెయిట్ చేద్దాం అసలు లోపల ఏం జరిగింది అనేది. 242 మందిలో కూడా ఒక అతను ప్రాణాలతో ఉన్నాడండి. సో ఆ ప్రాణాలతో ఉన్న అతను కూడా మరి నిన్న ఏంటి అంటే ఎమర్జెన్సీ ఎగ్జిట్ చూసి దూకేశారు అని చెప్పేసి అని అన్నారు. మళ్ళీ ఈ రోజు ఏమంటున్నారు అంటే ఎమర్జెన్సీ ఎగ్జిట్ కాదు, ఆల్రెడీ అది ఊడి పడిపోయింది. దాంట్లో నుంచి కింద నేను మెడికల్ గ్రౌండ్ లో పడిపోవడం వల్ల లెగ్సేపటికి నా చుట్టుపక్కల చాలా శవాలు పడేస్తున్నాయి. సో వాళ్ళు ఏంటి అంటే నన్ను అంబులెన్స్ కి తీసుకొచ్చి నన్ను సేవ్ చేశారన్నట్లుగా చెప్తున్నారంట. సో మరి అతను అదృష్టం అని చెప్పాలి, దేవుడే వచ్చి తను కాపాడాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంతమంది ప్రాణాలు పోయినా తను సేవ్ అయ్యాడు అంటే దేవుడే కాపాడాడని నేను అనుకుంటున్నానండి. సో ఇంకోటి ఏంటి అంటే ఒక అమ్మాయి అదే సేమ్ Flight కి వస్తుండగా ట్రాఫిక్ లో లేట్ అయిందని చెప్పేసి 10 minutes తన Flight ఎక్కించుకోలేదంటండి. దేవుడే తను ఆపాడేమో అనుకున్నా నేను కూడా. ఎందుకంటే Flight ఎక్కితే కనుక ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు చచ్చిపోవాల్సిన ఆమె, సో తన్ని కూడా దేవుడు ఆపడం అనేది నాకైతే చాలా అంటే చాలా మిరాకిల్ గా అనిపించింది. ఇంకొక ఫ్యామిలీ అండి, 6 years గా తను London లో కష్టపడి తను సెటిల్ అయ్యి ఇండియా వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీని తీసుకొని వస్తూ ఇంకా ఇక్కడే మంచిగా కొత్త లైఫ్ ని లీడ్ చేద్దాం అనుకుంటూ ఉన్న అతని లైఫ్ కూడా స్పాయిల్ అయిపోయిందండి. ఎందుకంటే ఫ్యామిలీని అందరినీ అతను ఎంతో కష్టపడి ఇక్కడ సంపాదించి ఫ్యామిలీని తీసుకొని వద్దాము అని అదే Flight లో జర్నీ చేస్తున్నారండి. ఐదుగురు, వైఫ్, హస్బెండ్, ఒక పాప, ఇద్దరు బాబు అండి. సో వీళ్ళ ఐదుగురు అదే స్పాట్ లో చనిపోవడం అయితే జరిగింది. ఇది విన్నప్పుడు ఏమనిపించింది అంటే మనం ఎన్నో కలలు కంటాము, ఎంతో కష్టపడతాము, మనం ఆ కష్టపడిన దాన్ని మనం అనుభవించలేకపోతామేమో కొన్ని కొన్ని సార్లు అనుకోవడానికి ఇదే ఎగ్జాంపుల్ అనుకోవచ్చు. నాకు ఇది విన్న తర్వాత అసలు ఎంతో ఆనందంతో తీసుకొచ్చుకుంటా ఉండుంటారు కదండి వాళ్ళ వైఫ్ ని గాని పిల్లల్ని గాని. అండ్ ఇంకొకటి అయితే జనవరిలో పెళ్ళయిందండి ఒక ఆమెకి, వాళ్ళ హస్బెండ్ ఇక్కడ London లోనే ఉంటాడు. అతన్ని కలవడానికి ఈ నెల వస్తుందండి జూన్ లో. ఆమె ఫస్ట్ టైం Flight ఎక్కి ఫస్ట్ టైం రాబోతుంది. సో తను కూడా వాళ్ళ హస్బెండ్ ని ఎంతో ఆనందంగా కలుద్దామని చెప్పేసి Flight ఎక్కుంటది. తీరా చూస్తే తన జీవితం అనేది ఒక 10 నిమిషాల్లో చనిపోతుంది అనేది తనకు కూడా తెలిసి ఉండదు. ఇవన్నీ వింటున్నప్పుడు నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. అరే ఇంత దూరం వచ్చి తల్లిదండ్రులకి దూరంగా వస్తున్నాము. సేమ్ London Flight అనగానే నాకైతే అసలు మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోయింది, తీసుకోలేకపోయాను నేను. చాలా అంటే చాలా బాధేసింది. దేవుడు ఎందుకు ఇలా చేస్తాడు ఒక్కొక్కసారి అనిపిస్తా ఉంటది. దాంట్లో ఎంతో మంది ఎన్నో డ్రీమ్స్ పెట్టుకొని ఎన్నో ఆశలతో వచ్చేవాళ్ళు, ఎంత మంది ఎన్ని డ్రీమ్స్ పెట్టుకొని వస్తున్నారు, ఎంత మంది ఏం కలలు గాని ఇండియాలో ఎంతో కష్టపడి ఎన్ని అప్పులు చేసి ఇక్కడ స్టడీ చేయడానికి వస్తున్నారు, ఎంత కష్టపడి వీసా తెప్పించుకొని అదే హ్యాపీనెస్ తో వాళ్ళు Flight ఎక్కారు. కానీ వాళ్ళ జీవితాలు అక్కడే ఆగిపోతాయి అని చెప్పేసి వాళ్ళైతే అనుకొని ఉండరు. సో నాకు ఇది విన్నప్పుడు ఏమనిపించింది అంటే ఇంత దూరం వచ్చాము, ఇంత కనీసం వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ కూడా వాళ్ళ బాడీస్ ని చూసుకోలేని పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఇంత దూరం వచ్చి ఇంత కష్టపడుతూ మన డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఇంత దూరం వస్తున్నాము, కానీ ఏ రోజు ఏం జరుగుతుంది అనేది ఎవ్వరు చెప్పలేరండి. కానీ వాళ్ళ ఫ్యామిలీస్ కి తీరని లోటు అయితే ఎప్పటికీ మిగిలిపోతది. నాకైతే వాళ్ళ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ వింటున్నప్పుడు అయితే అసలు నేను తీసుకోలేకపోయా. ఆ ఎయిర్ హోస్టెస్ వాళ్ళ మదర్ వాళ్ళు వేడుస్తున్నప్పుడు కూడా పాపం ఎంతో హ్యాపీగా జాబ్ కి పంపించే ఉంటారు, సడన్ గా అలా అవుతుందని కూడా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. నాకైతే చాలా అంటే చాలా బాధగా ఉందండి. దీని గురించి నేను అసలు మాట్లాడలేకపోతున్నా. ఇవన్నీ చూస్తున్నప్పుడు అనిపిస్తుంది అసలు దేవుడు లైఫ్ ఎందుకు ఇవ్వాలి, ఎందుకు తీసేసుకోవాలి.
ఎన్నో ఆశలండి. నాకు తెలుసు వాళ్ళంత కష్టపడి ఇక్కడికి వస్తున్నారు. నేను ఊహించుకోగలను, ఎందుకంటే నేను వాళ్ళల్లో ఊహించుకున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా అన్ని డ్రీమ్స్ తో వస్తారు. వాళ్ళ ఫ్యామిలీని ఎంత బాగా చూసుకుందాము, ఎంత కష్టపడి ఇక్కడ చేసి వాళ్ళ ఫ్యామిలీని చూసుకొని వాళ్ళ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకొని మాస్టర్స్ చేసుకుందాము, గ్రాడ్యుయేట్ అవుదామని ఎన్నో డ్రీమ్స్ తో వస్తారండి. ఎందుకంటే నేను చెప్పగలుగుతాను వచ్చేటప్పుడు నేను ఎంత ఆశలతో ఇక్కడికి వచ్చాను అనేది. బట్ అవన్నీ చూసినప్పుడు నేనైతే తీసుకోలేకపోయాను. అందుకే అంటారు కదండి లైఫ్ is unpredictable అని. మనం ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది అయితే అస్సలు ఎస్టిమేట్ చేయలేము. ఇంకొకటి ఏంటి అంటే గాల్లోకి ఎగిరింది 650 to 800 feet అని అంటండి. 650 to 800 feet లోపే కూలిపోయింది అంటే అసలు Flight కండిషన్ ఎలా ఉంది? ఆ Flight కూడా ఎప్పుడు రెగ్యులర్ గా వాడే ఫ్లైటే అంటండి. నాకైతే ఎంత బాధ అనిపిస్తుందంటే అసలు అలా ఎలా జరుగుతుంది? చెక్ చేసి వాళ్ళకి క్లియరెన్స్ ఇచ్చారు, అంతా బానే ఉంది, అంతా బానే ఉన్నా సరే అది ఎందుకు అలా జరిగింది ఇప్పటికీ తెలియట్లేదు. అవర్ కి అప్డేట్స్ వస్తూనే ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే Flight టేక్ ఆఫ్ అయిన తర్వాత మేడే అని చెప్పేసి అన్నారంటండి కెప్టెన్ వాళ్ళు. మేడే అంటే ఏంటి అంటే ఏదన్నా వాళ్ళకి థ్రెట్నింగ్ అంటే ఏమన్నా ప్రాణభయం, లేదంటే Flight crash అవుతుందో, లేదా Flight లో ఏమన్నా ప్రాబ్లం ఉందో, లేదా ప్యాసింజర్స్ కి ఏమన్నా సడన్ గా ప్రాబ్లమో, ఏదన్నా థ్రెట్ లాంటివి ఏమన్నా ఉంటే వాళ్ళు మేడే అనేది అంటారంటండి. So May Day May Day May Day అని చెప్పేసి 3 టైమ్స్ అంటే గనక వాళ్ళకి చాలా ప్రాబ్లం ఉందని అర్థం అంటండి. అండ్ లోపల ఉన్న కెప్టెన్ వాళ్ళు మేడే అన్నట్లు కూడా వాళ్ళు చెప్తున్నారండి. మేడే అన్న తర్వాత కూడా అండ్ వీళ్ళకి సిగ్నల్స్ అంది మాట్లాడే లోపే వాళ్ళ Flight అయితే క్రాష్ అయిపోవడం జరిగిందండి. సో వాళ్ళకి లోపల ఏం జరిగింది, అసలు Flight కండిషన్ బాగోక ఇలా జరిగిందా ఏంటి అనేది అయితే ఇప్పుడు వరకు క్లారిటీ రావట్లేదు. 99% ఇంజన్ ప్రాబ్లం అనే అంటున్నారండి అందరూ. సో లోపల అంటే పాపం ఏమీ తెలియని అమాయకులు ప్రాణాలు కోల్పోయారండి. ఏమీ తెలియని చిన్న చిన్న పిల్లలు ఉన్నారండి. వాళ్ళు అసలు ఏం పాపం చేస్తుంటారు, వాళ్ళకి ఏం తెలుసు, వాళ్ళ ప్రాణాలు ఈ రోజు పోతాయి అని కూడా వాళ్ళకి తెలిసి ఉండదు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే నాకైతే ఇప్పుడు అబ్రాడ్ లో ఉన్నానండి. ఇండియా రావాలి అన్నా, ఇండియా నుంచి ఇక్కడికి రావాలి అన్నా Flight లోనే జర్నీ చేయాలి. ఎంత భయంగా ఉంది అంటే నాకైతే చాలా భయం అనిపిస్తుందండి. నాకే కాదు, ఇప్పుడున్న ప్రస్తుతానికి ఉన్న అబ్రాడ్ లో ఉంటున్న ప్రతి ఒక్క ఇండియన్ వాళ్ళకి భయం అనిపిస్తుంది. సో రేపటి రోజు ఎప్పుడు ఏమైద్దో ఎవరికి చెప్పలేమండి. మనకునేది ఒకటే చిన్న లైఫ్ అండి. ఆ చిన్న లైఫ్ లో కూడా ఏం జరుగుతది ఏంటి అనేది కూడా తెలియకుండా అయిపోతుంది. ఎలాంటి గొడవలు, కక్షలు, కుట్రలు ఏమి లేకుండా ఎదుటి మనిషికి మంచి చేద్దాము, మనం మంచిగా ఉందాము. నేనైతే ఇది ఒక్కటే చెప్పగలను. ఇవన్నీ చూసిన తర్వాత నాకు బతికినన్నాళ్ళు మనం మంచిగా ఉండి బతికితే చాలు అనిపిస్తుంది. ఎంతో సంపాదించుకోవడానికి ఇక్కడికి వచ్చి కనీసం మన బాడీని కూడా ఫ్యామిలీ చూసుకోలేని సిచ్యువేషన్ అయిపోయింది అక్కడ ఇప్పుడు అందరిది. సో ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది ఎవరికి తెలియదండి. అసలు ఒక అమ్మాయి Flight లేట్ అయ్యి ఆగిపోవడం ఏంటి, ఒక అతను అంతలా కష్టపడి ఇక్కడ అంతా మంచిగా సెటిల్ అయ్యి ఫ్యామిలీని తెచ్చుకొని బతకాలనుకోవడం ఏంటి, హ్యాపీగా. అండ్ ఇంకొక అమ్మాయి వాళ్ళ హస్బెండ్ ని కలవడానికి ఫస్ట్ టైం London కి రావడం ఏంటి, ఒక అబ్బాయి అంత మంది చనిపోయినా ఒక అబ్బాయి తన ప్రాణాలతో బయటపడడం ఏంటండి. ఇవన్నీ మన లైఫ్ లో ఎప్పుడు ఎలా ఉంటాయి అనేది ఎవరు చెప్పలేము. సో ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నాకైతే చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది. అది నేను నిన్నటి నుంచి తీసుకోలేకపోతున్నాను. ఇందులో జాబ్ చేద్దామని వచ్చేవాళ్ళు, వాళ్ళ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకుందామని వచ్చేవాళ్ళు, మాస్టర్స్ చేద్దామని వచ్చేవాళ్ళు, ట్రిప్స్ కోసం వచ్చేవాళ్ళు, అందులో బ్రిటిషర్స్ కూడా ఉన్నారండి. పాపం వాళ్ళు మన ఇండియా వెకేషన్ కి వచ్చి ఉంటారు, సమ్మర్ వెకేషన్ కి. సో వాళ్ళు కూడా పాపం చనిపోవడం అయితే జరిగిందండి. దీన్ని బట్టి చూస్తే నాకు మన లైఫ్ అనేది టెంపరరీ, టెంపరరీ, ఏది కూడా పర్మనెంట్ కాదండి. లైఫ్ అనేది టెంపరరీ అనిపించింది నాకు. ఒకటే చెప్తానండి, ఉన్న చిన్న లైఫ్ లో మీరైతే ఏ గొడవలు లేకుండా, ఎలాంటి కుట్రలు కక్షలు లేకుండా ఎదుటి మనిషికి సాయం చేద్దాము, do good be good అన్నట్లే ఉందామండి. నేనైతే ఇది ఒకటే చెప్పగలను. అలాగే ఆ కుటుంబాలన్నిటికీ దేవుడు స్ట్రెంగ్త్ ఇవ్వాలని మనం అంతా దేవుణ్ణి ప్రార్థిద్దాము. ఇంతకంటే మనం చేయగలిగింది అయితే ఏం లేదు. ఎన్నో కుటుంబాలు లాస్ అయ్యాయండి. ఆ కుటుంబాలన్నిటికీ దేవుడు స్ట్రెంగ్త్ ఇవ్వాలని మనందరం ప్రార్థిద్దాము. అలాగే బ్రతికినన్నాళ్ళు మంచిగా బతుకుదామండి. అలాగే ఈ సిచ్యువేషన్ అసలు ఏమైంది అండ్ అసలు ఏం జరిగింది లోపల, ఎందువల్ల ఇలా క్రాష్ అయింది అనేది ఆ బ్లాక్ బాక్సెస్ రిలీజ్ చేస్తే గానీ మనకు అర్థం కాదు. సో ఆ బ్లాక్ బాక్సెస్ లోనే ఉంటుంది ఏం జరిగింది ఏంటి అనేది. ఎంతో మంది అమాయకుల ప్రాణాలు పోయాయండి. సో చాలా మంది జర్నీ చేస్తూ ఉంటారు. రేపటి రోజు ఇలాంటి మిస్టేక్ జరగకుండా ఉండాలి అంటే అసలు ఆ బ్లాక్ బాక్సెస్ చూస్తే గానీ మనకి ఏం జరిగింది ఈ రోజు అనేది అయితే అర్థం కాదు. తప్పకుండా ఆ బ్లాక్ బాక్సెస్ లో కూడా నిజాలు బయటకు రావాలని కోరుకుందాం. అలాగే ఆ కుటుంబాలకి స్ట్రెంగ్త్ ఇవ్వాలని ఆ దేవుని ప్రార్థిస్తూ, అలాగే చనిపోయిన వాళ్ళ ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుందామండి. ఆ బ్లాక్ బాక్సెస్ లో ఏమని వస్తుందో అప్డేట్, దానికోసం కూడా మనం ఎదురు చూద్దాము. అలాగే మీ బంధువులు, మీ పిల్లలు ఎవరన్నా London లో ఉన్నా సరే వాళ్ళని భయపడకుండా ధైర్యం చెప్పండి మీరే. Until then thank you so much అండి. బాయ్.